లక్ష్మమ్మ, ఇంకో అమ్మ మహాలక్ష్మమ్మ.
డబ్బులకు వచ్చిన వీడియో
ఆ అమ్మ ఒకసారి లేవాలమ్మా.
బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసాడు, బ్యాలెన్స్ చేసాడు,
నాకు ఎరుకల వారు అంటే మొదటి నుంచి పరిచయము, కానీ ఈ అమ్మతోనే ఈ అందరు అమ్మలు కూడా నన్ను అంటూ ఈ స్థానానికి తీసుకొచ్చినందుకు వారందరూ కూడా చేతులెత్తి వందనాలు.
బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసి ఫస్ట్ ఫోన్ చేస్తాను. బ్యాలెన్స్ సరే, గంట గంటకి ఫోన్ చేయి,
ఈరోజు భూపేష్ గుప్తా నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా SRINIVAS YADAV సమర్థుడు, ఏ పనైనా అనుకుంటే చురుగ్గా పనిచేస్తాడు అని చెప్పేసి నన్ను ఏకగ్రీవంగా కాలనీ ప్రెసిడెంట్ చేయడము, మరి ఈ రోజు ఎందుకో నన్ను ఇంత ఒక్కరిని ఈ అంటరాని తనం నాకెందుకు వృద్ధిలో నాకు అర్థం అవ్వట్లేదు.
గంటకి ఫోన్ చేయి, గంటకి ఫోన్ చేయి.
అందరూ కూడా ఒకరు నమ్మినప్పుడు వారిని ఎప్పుడు కూడా ఒమ్ము చూపించొద్దు, వాళ్ళే మన ఎమ్మడి వాళ్ళ వాళ్ళెమ్మడి మనం ఉండాలని కోరుకుంటూ వారందరూ కూడా పదే పదే సార్లు కూడా ఎన్నోసార్లు కూడా అమ్మ కాదు, వాళ్ళ అలాంటి వాళ్ళు కాదు, ఎరకల వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళతో స్నేహం చేసి చూడండి, వాళ్ళతో ఒకసారి స్నేహం చేస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఏంది అనేది. ఏకలవ్యుడు నిజం కూడా అందరు ఇప్పటిదాకా చెప్పిండు, ఏకలవ్యుడు విద్య నేర్చుకొని ఏకలవ్యుడు గురువు అడిగితే బొటన వెలిచిండు, ఏకలవ్యుడు అడిగితే ద్రోణాచార్యుడు అడిగితే ఏకలవ్యుడు బొటన వెలిచిండు, ఈ శ్రీనివాస్ యాదవ్ అడిగితే ప్రాణాలను ఇస్తామని చెప్పేసి వీళ్ళందరూ చెప్పినందుకు ఈరోజు నేను ఎంతో గర్వపడుతున్నాను. ఇక్కడ చూడండి నా పిల్ల, నా పాప బిందు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఒకటే స్కూల్లో చదువుకుంటున్నారు, శ్రీకార్తీ ఎడ్యుకేషన్ సొసైటీ. వీరందరూ కూడా చూడండి, వీళ్ళు ఒకవేళ మనం మార్చదలుచుకుంటే వీళ్ళ మార్పు వస్తుంది, ఈ పిల్లలు కూడా మంచి చదువుకున్న వాళ్ళు విద్యావంతులు అవుతారు. మనము ఉన్నప్పుడు ఉన్నాం గుడిసెలలో, మనం మేము కూడా గుడిసెల్లో ఉన్నాం. మేము మూసీ నది దగ్గర ఇమ్లీబన్ డిపో దగ్గర గుడిసెలకు వెళ్ళి వచ్చిన వాళ్ళం. ఇక్కడికి గవర్నమెంట్ ప్రభుత్వం మనకి ఇస్తే స్థలాలు ఇక్కడ మనం అందరం ఇక్కడ ఉండి ఇక్కడ ఈ స్థాయికి ఎదిగిన వాళ్ళం అయి ఉండొచ్చు. మా నాన్న కూడా రిక్షా నడిపిండు, బండరాయి కొట్టిండు, లారీ నడిపిండు, ఆర్టీసీ డ్రైవర్ అయ్యిండు. ఆయన పిల్లల మందు మేము కూడా ఒక ఈ గుడిసెల వాళ్ళు కూడా రేపు ఏదో ఒకటి అవుతారన్న నమ్మకం ఉంది. దయచేసి మా ఊరి వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని ఎవరిని కించపరచాలని ఈ వేదికని అరేంజ్ చేయలేదు. కేవలం వాళ్ళని ఇలా మనము దూషించొద్దు, వాళ్ళ మంచి వాళ్ళని తెలపడానికే మేము ఇది ఇక్కడ ఈ వేదికను ఏర్పాటు చేసింది. మిమ్మల్ని ఎవరిని కూడా కించపరచము. ఇక నుండి కూడా మీరు మేము అందరం కలిసికట్టుగా ఉండాలి మనము అనే ఒక నివేదికని ఇక్కడ ఏర్పరచుకున్నాము. కాబట్టి దయచేసి కూడా భూపేష్ గుప్తా నగర్ కాలనీ నివాసులు కూడా అర్థం చేసుకొని కాలనీల ప్రతి గడపకు ఎరకల వారి గురించి, ఎరకల వారనే కాదు ఎస్ మాదిగా మాల మంగళ ప్రతి ఒక్కరు ఉన్నారు మన దగ్గర. ఎవరైనా సరే వాళ్ళే కాకుండా ఎవరు కూడా ఎప్పుడు దయచేసి పిల్లలు ముగ్గురు పోతారు, రైడింగ్ చేసుకొని పోతారు, వాడు పోయేటోడు ఎరకలోడు పోడు. నిజంగా కూడా ఒక యాదవ్ పోతాడు గల్లకెళ్ళి, ఒక గౌడు పోతాడు, లేకపోతే రెడ్డి పోతాడు, వాడు పోతాడు. కానీ వాడు గుర్తుపట్టకపోతే ఈ అమ్మ మట్టుకు ఏం మాట్లాడుతున్నాడు, ఎరకలవాడు ముగ్గురు ఎక్కించుకొని పోయిందని ఉత్తగా లేని కొన్ని నిందలు వేస్తారు. దయచేసి నిందలు వేయకండి. ఒకవేళ వాడు ఇట్లా చేస్తే వాడిని ఆపండి, వాడిని ఆపి బాబు ఎవరు నువ్వు ఎక్కడ పోతున్నావు అని అడగండి. అంతేగాని దొరికిన దానికి దొరికిన దానికి నింద మోపడానికి ప్రతి ఒక్కరు కూడా అన్న కూడా సత్యనారాయణ రూపాయలు చెప్పిండు, కులగజ్జి ప్రతి ఒక్కరికి ఉంటుండొచ్చు. ఆ కులగజ్జి వల్ల మనమే నష్టపోతాం. దయచేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళైనా సరే కూడా ఎవరు కూడా తొందర పడకూడదు. ప్రతి దానికంటూ కూడా ఒక అర్థం ఉంటుంది. నందనవనం కానీ గుబ్బ చెప్తున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్లమ్స్ మొత్తం కూడా ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళి అక్కడికి వస్తే వాడిని జరసేపు ఆపి నువ్వు ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అని వారి వారి స్థానిక లీడర్లు ఉంటారు, వాళ్ళకు ఫోన్ చేస్తే పది నిమిషాలలో అక్కడికి వస్తారు. కానీ నాకు నమ్మకం ఉంది. అంటే ఇచ్చినందుకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు అక్క.